నమస్తే, M NEWS కు స్వాగతం. పిఠాపురం నియోజకవర్గంలో పంట పొలాలకు నీరందక పంట భూములన్నీ ఎండిపోయి రైతులు దిక్కుతోచని స్థితిలో రోడ్డున పడిన దౌర్భాగ్య స్థితిని ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కల్పించిందని, రెండు పంటలకు పుష్కలంగా నీరందించే పంరుషోత్తపట్నం ఎత్తిపోతల ద్వారా ఈ ప్రభుత్వం తక్షణమే నీటిని విడుదల చేయాలని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ డిమాండ్ చేశారు. నియోజకవర్గంలో రెండో పంటకు నీరు అందించాలని డిమాండ్ చేస్తూ పిఠాపురంలో మాజీ ఎమ్మెల్యే వర్మ నేతృత్వంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, రైతులు రాస్తారోకో ధర్నా కార్యక్రమాలు చేపట్టారు. ముందుగా మహారాజకోటలో గల టీడీపీ కార్యాలయం నుంచి భారీ ర్యాలీగా పిఠాపురం పోలీస్ స్టేషన్ వరకు చేరుకున్నారు. అక్కడ ప్లకార్డులు పట్టుకుని రాస్తారోకో నిర్వహించారు. పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అనంతరం అక్కడి నుంచి నడుచుకుంటూ తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుని అక్కడ ధర్నా చేశారు. అనంతరం డిప్యూటీ తహసీల్దార్ కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియాతో మాట్లాడుతూ నీరు విడుదల చేయని పక్షంలో రైతులతో కలిసి తొలుత ఇరిగేషన్ కార్యాలయానికి తాళాలు వేస్తామని, ఆపై కలెక్టరేట్ ముట్టడిస్తామని హెచ్చరించారు.
తిరిగి ప్రారంభించారు. నీరు వెంటనే, రెండో పంటకు నీరు వెంటనే, పురుషోత్తపట్నం రైతులను జగన్మోహన్ రెడ్డి వెంటనే, పిఠాపురం కోసం చంద్రాపురం రైతుల నోట్లో మట్టి కొట్టిన అసమర్థత ముఖ్యమంత్రి వెంటనే,
ఏలేరు రైతాంగాన్ని వెంటనే చంద్రబాబు గారికి నీరు జగన్మోహన్ రెడ్డి వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం చేసిన జగన్మోహన్ రెడ్డి వెంటనే ఏలేరు రైతాంగాన్ని ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. ఏలేరు రైతాంగానికి రెండో పంట నీటిని వెంటనే ఏలేరు రైతాంగాన్ని మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి ఏలేరు
కొంచెం వెనక్కి వెళ్తే అందరూ పడతారు. పిఠాపురం మండలంలో దంతమూరు, ఎల్దుర్తి, తిమ్మాపురం, రాయవరం ఎకరాలు రెండో పంటకు నీరు లేక ఎండిపోయి రైతులు గోడు నేడుస్తున్నారు. రెండవ పంటకి పిఠాపురం నియోజకవర్గాల్లో సుమారు పదిహేను వేల పదిహేను వేల ఎకరాలకి నీరు లేకుండా ఎండిపోవడం జరుగుతుంది. ఉదాహరణ గ్రామాలు దంతమూరు, ఎల్దుర్తి, తిమ్మాపురం, రాయవరం, రాపర్తి, భోగాపురం, బి పత్తిపాడు, కుమారపురం, కందరాడ, రెండు మల్లవరాలు, గొల్లప్రోలు టౌను, పిఠాపురంలో పార్టు, చిత్రాడలో పార్టు, మొత్తం ఈ గ్రామాలన్నీ కూడా నీరు లేకుండా ఎండిపోయి రైతులు ఏమి చేయాలని దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నారు. సుమారు దగ్గర లే దగ్గర లేదంటే డెబ్బై ఎనభై కోట్ల రూపాయలు రైతులు నష్టపోతున్నారు ఈ పదిహేను వేల ఎకరాల్లో దగ్గర దగ్గర. ఎంచేదంటే ఎకరానికి యాభై వేలు నష్టపోతున్నారు. ప్రభుత్వం రెండో పంటకు నీరు ఇస్తుందని చెప్పి ఇరిగేషన్ మీటింగులో ప్రభుత్వం, మంత్రులు, అధికారులు, కలెక్టర్ గారు ప్రకటించారు. ఇప్పటి వరకు నీరు రావట్లేదు, ఎక్కడా కాలువలు తావలేదు, కాలువల్లో తూడు తీయలేదు, నీరు వదిలితే కిందకి రాదు, రైతులు ఎండిపోయి రోడ్లంట తిరిగి దౌర్భాగ్య పరిస్థితి జగన్మోహన్ రెడ్డి ఈ పిఠాపురం నియోజకవర్గంలో కల్పించాడు. ఎక్కడి నుంచో వస్తారు ఓట్ల కోసం వచ్చి నాయకులు, గెలిచిన నాయకులు, ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ రైతులు ఎలా ఉన్నారని పట్టించుకోరు. మట్లు దోచుకోవడానికి తప్పితే, వ్యాపారం చేసుకోవడానికి తప్పితే ఈ పొన్నూరు నుంచి వచ్చి నాయకులందరూ కూడా పిఠాపురం రైతాంగాన్ని మరి నోట్లో మట్టి కొట్టి ఈవేళ రైతులు రోడ్డును పడేశారు. అదేవిధంగా పిఠాపురం ఏలేరు ప్రాజెక్ట్ నుంచి మూడు టీఎంసీలు తాండవాకిచ్చి రైతులకు నీరు లేకుండా చేసిన ఘనత కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిది, ఎంపీ గీత, ఎమ్మెల్యే దొరబాబుదని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఏది ఏమైనా ఈవేళ రైతుకి రెండో పంటకు నీరు లేదు, ఏలేరు నుంచి నీళ్లు వదలరు వదలరు. నీరు కావాలంటే ఎకరానికి ఏడు వందల రూపాయలు ఇవ్వాలి వైఎస్ఆర్సీపీ నాయకులకి. ఇది నీళ్ల వ్యాపారం కోట్ల రూపాయలతో ఈ నియోజకవర్గంలో జరుగుతుంది. నీళ్లు కావాలంటే ఏడు వందలు కొట్టు, ఎకరాన్ని నింపుకో, లేదంటే ఎండిపో. ఇది రైతుల్ని ఏడిపించే పరిస్థితి. కోట్ల రూపాయలు పిఠాపురం రైతాంగం నష్టపోతున్నారు. పదిహేను పదిహేను వేల ఎకరాలు నీరు లేకుండా ఉంది. అదేవిధంగా కొండవరం గ్రామం కూడా ఎండిపోతా ఉంది ఒక పార్టు. అన్ని రకాలుగా ఏలేరు కింద ఉన్న ఆయకట్టు ఇంచుమించు సిక్స్టీ పర్సెంట్ శాతం ఈవేళ ఎండిపోయి రైతులు నష్టపోయే పరిస్థితికి ఈవేళ జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు. దీనికి కారణం చంద్రబాబు ఉన్నప్పుడు ఈ పిఠాపురాన్ని పంటలు లేవు, రెండు పంటలు పండట్లేదు, అప్పులు పాలైపోయిన రైతాంగం అంతా కూడా పాదయాత్రలో మొరపెట్టుకుంటే చంద్రబాబు నాయుడు వెంటనే పురుషోత్తపట్నం ఎత్తిపోతాలని పద్దెనిమిది వందల కోట్ల రూపాయలతో ఇచ్చి సస్యశ్యామలంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మేము పండిస్తే ఈవేళ పెనాల్టీ డబ్బులు కానీ కరెంటు డబ్బులు కానీ కట్టలేని దద్దములు ఈ ముఖ్యమంత్రి. ఈ ముఖ్యమంత్రిని అడగలేని దద్దములు ఇక్కడ ఎంపీ, ఎమ్మెల్యే. ఏ నిలదీయలేరా? మీ సొంత ఊరైతే నిలదీరా? మీ సొంత నియోజకవర్గం అయితే నిలదీరా? పొన్నూరు నుంచి వచ్చిన మిమ్మల్ని గెలిపించారు కదా, గెలిపించిన వాళ్ళకి న్యాయం చేయాలని బుద్ధి లేదా మీ అందరికీ? ఈవేళ రైతులను నోట్లో మట్టి కొట్టి రైతులను రోడ్లు పడేసి ఈవేళ పంటలు నష్టపోయి భార్యా పిల్లల మెడలో బంగారం అంతా కూడా బ్యాంకుల్లో పెట్టుకున్న పెట్టించిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి. ఏది ఏమైనా మీరు తక్షణం రోజుకి పదిహేను వందల క్యూసెక్కులు చొప్పున నీరు రైతాంగానికి ఇవ్వాలి. పిఠాపురం రైతాంగానికి కాలువల్లో తూడు తీయాలి, కాలువలు తవ్వించాలి. రెండో పంట కనుక నష్టపోతే పిఠాపురం రైతులు ఎకరానికి ముప్పై ఐదు వేలు చొప్పున నష్టపరిహారం ఇవ్వాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాన్ని, ఈ ముఖ్యమంత్రిదని తెలియజేస్తూ, రైతులకు నీరు రాకపోతే రేపు మళ్ళా ఇరిగేషన్ ఆఫీసులకు తాళాలేస్తాం, అంతగా రాకపోతే కలెక్టర్ ఆఫీసు ముట్టడిస్తామని కూడా హెచ్చరిస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మిత్రులకు షేర్ చేయండి.